హలో అండి, అందరికీ నమస్కారం. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా ఒకసారి ఈ రెసిపీని కనుక చేసుకున్నట్లయితే డెఫినెట్గా అందరికీ బాగా నచ్చుతుందండి. అలాగే చిన్నపిల్లలు బాగా ఇష్టంగా తింటారు. కేవలం ఇంట్లో ఉండే వాటితోనే ఏ హడావిడి లేకుండా చక్కగా సింపుల్గా చేసుకోవచ్చు. మరైతే ఈ హెల్దీ అండ్ సింపుల్ టేస్టీ రెసిపీని ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాము. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో ఒక కప్పు వరకు సగ్గుబియ్యం తీసుకోవాలి. ఇక్కడ నేను పెద్ద సగ్గుబియ్యం తీసుకున్నానండి. చిన్న సగ్గుబియ్యం ఉంటే అది కూడా తీసుకోవచ్చు. మీకు ఏది అందుబాటులో ఉంటే అది తీసుకోండి. ఇప్పుడు ఇందులో కాస్త వాటర్ పోసుకొని ఒక అరగంట వరకు నానబెట్టుకోవాలి. నానబెట్టుకుంటే ఉడకడానికి చాలా తక్కువ టైం పడుతుంది. ఇప్పుడు పొయ్యి వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ వరకు ఘీ వేసుకోవాలండి. నెయ్యి వేసుకున్నాక కొంచెం జీడిపప్పు, కిస్మిస్ వేసుకొని అవి మంచిగా ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు, కిస్మిస్ మీ ఇష్టం అండి, మీరు ఎన్నైనా వేసుకోవచ్చు. జీడిపప్పు, కిస్మిస్ మంచిగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే పాన్లో ఒక 2 కప్పుల వరకు తురిమిన క్యారెట్ని తీసుకొని పచ్చివాసన పోయే వరకు వీటిని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. క్యారెట్ను ఫ్రై చేసుకునేటప్పుడు మంచి స్మెల్ వస్తుందండి. అప్పుడు పచ్చివాసన పోయి ఫ్రై అయినట్టు మనకి అర్థమవుతుంది. అప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకొని దీన్ని ఒక 5 నిమిషాల పాటు ఉడకబెట్టుకోవాలి. సగ్గుబియ్యము ఉడుకు పట్టినప్పుడు ఇది క్యారెట్ మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, ఇది వేసేసుకోవాలి. ఒకసారి అంతా కలుపుకోండి. క్యారెట్ వేసుకొని ఇలా అంతా కలుపుకున్నాక ఇవి రెండు మెత్తగా ఉడికించాలండి. సగ్గుబియ్యం సగం ఉడికింది. అప్పుడు మనం క్యారెట్ కూడా వేసేసుకుంటే సగ్గుబియ్యం ఉడికేలోపు క్యారెట్ తురుము కూడా ఉడికిపోతుంది. మూత పెట్టుకొని ఇక ఉడికిద్దాము. క్యారెట్ సగ్గుబియ్యం మెత్తగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఉడికిపోయాక ఒక కప్పు వరకు తురిమిన బెల్లం వేసుకోవాలి. మీరు తీపి ఎక్కువ తినేవాళ్ళైతే కాస్త ఎక్కువే వేసుకోండి. బెల్లం వేసాక ఒక 2 నిమిషాల పాటు దీన్ని ఉడికించుకోవాలి. తర్వాత 1 టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకొని దీన్ని ఇక దించేసేయాలి. ఇలా తయారు చేసుకున్న పాయసాన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది చల్లారాక ఒక పావు సేరు వరకు కాచి చల్లార్చిన పాలుని పోసుకొని, అలానే ముందుగా మనం ఫ్రై చేసుకున్న జీడిపప్పు, కిస్మిస్ను వేసుకొని బాగా కలిసేటట్టు కలుపుకోవాలి.
ఇక అంతేనండి, ఎంతో రుచికరమైన healthy and simple sweet recipe మనకి రెడీ అయిపోయింది. ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ పాయసంలోకి నెయ్యి మీకు ఇంకాస్త కావాలంటే కాస్త వేసుకోవచ్చండి. అలానే కేవలం ఇంట్లో ఉండే వాటితోనే అన్ని హెల్తీ ఇంగ్రీడియంట్స్ వేసాం ఇందులో. కాబట్టి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు దీన్ని హాయిగా తినొచ్చండి. అలాగే పిల్లలకు స్కూల్స్ స్టార్ట్ అయినాయి కదండి. పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి రాగానే ఇలాంటి హెల్తీ అండ్ టేస్టీ పాయసాన్ని కనుక చేసి ఇచ్చినట్లయితే వాళ్ళకి అలసట తీరి కాస్త ఉత్సాహంగా ఉండి ఇలాంటి పాయసాన్ని చక్కగా ఎంజాయ్ చేస్తారు. కాబట్టి మీరు కూడా ఈ పాయసాన్ని తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ ద్వారా తెలుపుతారని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.